Hi friends, welcome to my channel Chinnari kathalu. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో ప్రతిభ అనే కథని చెప్పుకుందాం. రామానగరంలో కృష్ణయ్య అనే రైతు తనకున్న కొద్దిపాటి పొలాన్ని సాగు చేస్తూ జీవిస్తూ ఉండేవాడు. కృష్ణయ్య భార్య సుగుణ పేరుకు తగ్గట్టుగానే ఆమె సుగుణాల రాశి. కానీ ఒట్టి పాతకాలం నాటి మనిషి. వారిద్దరికీ సుందరం, జ్యోతి అనే ఇద్దరు సంతానం. సుగుణ భావాలన్నీ అదో రకంగా ఉండేవి. మగపిల్లాడైతే కట్నం తెస్తాడని, అదే ఆడపిల్ల అయితే ఎప్పటికైనా మరో ఇంటికి కోడలుగా వెళుతుందని ఆమె ఉద్దేశం. అందుకే తన కూతురు జ్యోతిని మొదట్లో ససేమిరా ఒప్పుకోలేదు చదువుకోవడానికి. కొడుకు సుందరాన్ని మాత్రం నాలుగో ఏడు రాగానే తనే దగ్గరుండి మరీ బడికి పంపించేది. జ్యోతి అంటే కృష్ణయ్యకు పంచప్రాణాలు. ఆమెను కూడా తన కొడుకు సుందరంలాగే పెద్ద చదువులు చదివించాలని ఆయన అభిప్రాయం. ఆడపిల్లకు చదువు సంధ్య అక్కర్లేదని, వంట వార్పు వస్తే చాలని భావించే సుగుణకు నానా రకాలుగా నచ్చజెప్పి కొడుకు సుందరంతో పాటు జ్యోతిని కూడా ప్రతిరోజు క్రమం తప్పకుండా ఆ ఊర్లోని బడికి పంపించేవాడు. సుగుణ కూడా భర్త మాటకు ఎదురు చెప్పలేక అయిష్టంగానే జ్యోతిని బడికి పంపేది. రోజులు గడుస్తున్నాయి. సుందరం, జ్యోతి ఇప్పుడు ఆ ఊరి బడిలో ఏడవ తరగతి చదువుతున్నారు. అనుకున్నట్టుగానే ఆ సంవత్సరం వేసవికాలం వచ్చేసింది. పిల్లలందరిలోనూ ఒకటే హడావిడి, అదే పరీక్షల హడావిడి. జ్యోతి, సుందరం ఇద్దరూ కష్టపడి చదువుతున్నారు. ఏడవ తరగతి ఫస్ట్ క్లాసులో పాస్ అవ్వాలని సుందరం అనుకుంటుంటే జ్యోతి నేను జిల్లా ఫస్ట్ వస్తానని సుందరంతో అనేది. జ్యోతి మాటలు విన్న సుగుణ ఒకసారి, అమ్మాయి నీకెందుకు అసలు ఈ చదువులు? ఏమైనా నువ్వు నీ అన్నయ్య సుందరంతో పోటీ పడలేవే. వాడు గ్యారంటీగా ఈసారి ఫస్ట్ క్లాసులో పాస్ అవుతాడు. నువ్వు మాత్రం ఈసారి పరీక్షల్లో తప్పడం ఖాయం అని జ్యోతిని నిరాశపరిచేది. సుగుణకు కొడుకంటే ఇష్టం కనుక తన కొడుకు ఈసారి పరీక్షల్లో ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతాడని పది మందితో చెప్పి మురిసిపోయేది. మరి జ్యోతి సంగతి ఏమిటని ఎవరైనా అడిగితే, ఆ అది చదివి ఎవరిని ఉద్ధరిస్తుంది, అందుకే ఈ సంవత్సరంలో దాని చదువుకి స్వస్తి చెప్పి ఇంటి పనులు నేర్పుతాను అని అనేది. ఇంతలో రెండు నెలలు ఇట్టే గడిచిపోయాయి. సెలవుల్లో మామయ్య గారింటికి వెళ్ళిన సుందరం, జ్యోతి ఇంకా ఇంటికి తిరిగి రాలేదు. ఒకరోజు కృష్ణయ్య పడక కుర్చీలో కూర్చొని రేడియోలో సంగీతం వింటున్నాడు. ఇంతలో పక్కింటి పరంధామయ్య చేతిలో వార్తాపత్రికతో హడావిడిగా వస్తూ, ఏమయ్యా కృష్ణయ్య, నువ్వు నిజంగా అదృష్టవంతుడివేనయ్యా. మీ అమ్మాయి జ్యోతి ఈసారి ఏడవ తరగతి పరీక్షల్లో జిల్లా ఫస్ట్ వచ్చిందయ్యా. ఇదిగో పేపర్లో జ్యోతి ఫోటో కూడా పడింది, కావలిస్తే చూడు అంటూ పేపర్ కృష్ణయ్య చేతికి అందించాడు. పేపర్లో జ్యోతి ఫోటో చూడంగానే కృష్ణయ్య ఆనందంతో, ఏమే సుగుణ, చూసావా నా కూతురు జ్యోతి ఈసారి పరీక్షల్లో జిల్లా ఫస్ట్ వచ్చిందే, కావాలంటే నువ్వు చూడు అంటూ వార్తాపత్రిక భార్య చేతికి అందించాడు. తన కూతురు ఫోటో చూడగానే ఆమెలోని తల్లి మనసు పరవశంతో ఉప్పొంగిపోయింది. ఆడపిల్ల అంటే తను చాలా తక్కువగా అంచనా వేసింది. తను అంచనా తప్పని జ్యోతి తన ప్రతిభతో నిరూపించింది.
అని మనసులో అనుకుంటుండగా భార్య పరిస్థితి గ్రహించిన కృష్ణయ్య, చూడు సుగుణ, ఇది మన కాలం నాటి రోజులు కాదు. ఇప్పుడు రోజులు మారాయి. ఈ కాలంలో ఆడ మగ అనే తేడా లేదు. మనకు సుందరం ఎంత ముఖ్యమో జ్యోతి కూడా అంతే ముఖ్యం. ఇప్పటికైనా నీ భావాలు మార్చుకో. జ్యోతిని పెద్ద చదువులు చదివించి మిగతా వారికి ఆదర్శంగా నిలుపుదాం, ఏమంటావు అంటూ భార్య వైపు చూడగా సుగుణ పశ్చాత్తాపంతో, నన్ను క్షమించండి, నా తప్పేమిటో నేను తెలుసుకున్నాను. జ్యోతిని ఎన్నోసార్లు నా మాటలతో నిరాశపరిచాను అంటూ భర్త కాళ్ళ మీద పడిపోయింది. కథ కంచికి మనం ఇంటికి. ఫ్రెండ్స్, మా కథ నచ్చిందా? నచ్చితే ప్లీజ్ ఆ కథ ఎలా ఉందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆ కథ ఎవరు చూస్తున్నారో, ఏ వయసు వారు చూస్తున్నారో, ఏ ఊరి నుంచి చూస్తున్నారో ఒక కమెంట్ చేయండి ఫ్రెండ్స్. దాంతోపాటు చిన్న లైక్ చేయండి. ఉంటాను, బాయ్.